నీరందే విధంగా అక్కడి నుండి పెడితే ఇక్కడ బాగ్రానంగల్ నుంచి పెడితే ఎస్ఆర్ఎస్పి, నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టులు కట్టారు. పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు చేసారు. మన కరీంనగర్లో కూడా ఇవాళ శాతవాహన విశ్వవిద్యాలయం కావచ్చు, కాకతీయ విద్యాలయం కావచ్చు, నల్గొండలో కావచ్చు, నిజామాబాద్లో కావచ్చు, ఇవన్నీ కూడా బాసర్లో ఐఐటీలు కావచ్చు, ఇలాంటి ఎన్నో ఉన్నత విద్యాలయాలు మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినాయి. జగిత్యాల విషయానికి వస్తేనైతే అప్పుడే ఇది కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీగా, కాడా ఆఫీస్గా జగిత్యాల ధరూర్ క్యాంప్ మన ఉత్తర తెలంగాణకి ఎస్ఆర్ఎస్పికి గుండెకాయలాగా వ్యవహరించింది. ఈ నాలుగైదు జిల్లాలకు సంబంధించిన మంత్రులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రతి వారు వచ్చి మన జగిత్యాలలోనే సమావేశమైన సందర్భాలు మనం చూసాం. కాడా ఆడిటోరియం అనేది ఇప్పటికి మనకు కనబడుతుంది. మరి ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎన్నో కార్యక్రమాలు జరిగిన విషయాన్ని గుర్తు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఏదైతే రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ల కంటే ముందు చెప్పారో దాంట్లో భాగంగా కుల గణనను మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించి మరి నిన్న మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి స్థానిక సంస్థలలోనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి గొప్ప నిర్ణయాన్ని మళ్ళీ తీసుకోవడం జరిగింది. మీ అందరూ కూడా తెలుసు, మీ సమక్షంలో ఇక్కడ ఉన్న నాయకుల సమక్షంలో గతంలో ఎన్నికల సమయంలో కూడా నేను జగిత్యాల పట్టణ మున్సిపల్ ఎలక్షన్కు సన్నద్ధమవుతున్న సందర్భంలో అప్పుడే చెప్పింది, రిజర్వేషన్లు ఎన్నెన్నో ఉండని అత్యధిక శాతం టికెట్లు నేను అప్పుడున్న పార్టీలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు డెబ్బై శాతం వరకు ఇస్తానని చెప్పి అప్పుడే చెప్పినా అన్నమాట ప్రకారం ఇవ్వడం కూడా జరిగింది.